Hi friends, welcome to Thankyou Siri channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఈ రోజు vlog అండి. అంటే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా డైలీ రొటీన్ vlog అయితే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజు మార్నింగే లేచాను. మార్నింగ్ లేవగానే ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఎందుకంటే క్వార్టర్ లెస్ ఎయిట్ కల్లా నేను స్కూల్లో ఉండాలి. అంటే స్కూల్ అయిపోయినాయి, పిల్లలకి సెలవులు అయితే ఇచ్చేసారు. కానీ అంటే టీచర్స్కి ఇంకా వర్క్ ఉంటుంది కదా, అంటే ప్రమోషన్ లిస్టులు అని ఇలాంటివి చాలా ప్రిపేర్ చేయాలి. సో వాటి కోసం అయితే ఆ వర్క్ కోసం అయితే మేము ఇంకా వెళ్ళాలి. ఒక వన్ వీక్ అయితే అలా వెళ్ళాలండి స్కూల్కి. ఈరోజు మార్నింగ్ ఏం చేశానంటే బీట్రూట్ ఫ్రై చేశాను అనమాట. ఎలాగ ఇడ్లీలు వేస్తున్నాను కదా అని చెప్పేసి ఒక బీట్రూట్ అయితే ఉంచేసి అది ఇలా పేస్ట్గా చేసేసి ఈ మినప్పిండిలో కలిపేసి ఇలా అయితే వాయుకుడుమలు అయితే వేస్తున్నాను. అంటే నా దగ్గర ఇడ్లీలు ఉంటుంది కదా, ఇడ్లీలు వేస్తారు కదా, అదైతే లేదనమాట. ఇలా వాయుకుడుమ అనుకోండి, రెండు వాయుకుడలు అయ్యేసరికి ఒక నాలుగు ఇడ్లీలు, నాలుగు కాదండి, ఒక రెండు ఇడ్లీలతో సమానంగా ఉంటుంది అనమాట. అది పెద్దగానే ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇంకా అలా బ్యాటర్ని అయితే అలా ప్రిపేర్ చేసేసుకుని దాంట్లో బీట్రూట్ అయితే కలిపేసి ఇలా అయితే ఇడ్లీలు వేసేసాను, వాయుకుడుమ అయితే వేసేసాను. ఇది పెద్ద టేస్ట్ ఏమి డిఫరెన్స్ ఏం లేదండి, నార్మల్గానే ఉందనమాట. అంటే మనం మామూలుగా ఇడ్లీ ఎలా ఉంటుంది టేస్ట్ సేమ్ అలానే ఉందనమాట. బీట్రూట్ స్మెల్ కానీ ఏమీ లేదు, బాగుంది. తర్వాత ఇది రెండో వాయి పెట్టాను అనమాట. అది ఉడికిన తర్వాత కలర్ చూసారా, క్యారెట్ కలర్లోకి వచ్చేసింది. నేను లాస్ట్ త్రీ డేస్ నుంచి అయితే నేను మనీ సేవింగ్స్ వీడియో వీడియోస్ అయితే చేశాను. అయితే చాలామంది బాగా రెస్పాండ్ అవుతున్నారు అనమాట. అంటే బాగా ఎక్స్ప్లెయిన్ చేశారని, తర్వాత ఇప్పటి నుంచి మేము సేవ్ చేసుకుంటామని, నైస్ ఐడియా అని ఇలాగ చాలామంది అయితే కమెంట్స్ పెడుతున్నారనమాట. అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే మీకు యూజ్ అవుతున్నాయి కదా. ఇక నుంచి కూడా నా డైలీ వ్లాగ్స్తో పాటు అలాంటి యూజ్ఫుల్ వీడియోస్ అన్నీ కూడా ఇంకా చాలా చేస్తానండి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే మహాలక్ష్మి గారు అనుకుంటాను, ఆవిడ ఏం కామెంట్ పెట్టారంటే, మీరు ఇప్పటి వరకు మీ పిల్లల కోసం మీరు ఏమేమి సేవ్ చేశారనేది కూడా మాతో షేర్ చేయండి అని అడిగారు. సో అది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తాను. వాయుకుడలు అయితే అయిపోయాయండి. దీని కాంబినేషన్లో టమాటా చట్నీ అయితే చేశాను అనమాట. టమాటాలు వెంటనే చల్లారవు కదా, అది మళ్ళీ ఫ్యాన్ కింద పెట్టి గదిలో మళ్ళీ తీసుకొచ్చి అయితే మిక్సీ చేశాను. అదైతే రెడీ అయిపోయింది. ఒక పక్క నుంచి ఏమో బీట్రూట్ అయితే ఫ్రై చేసేస్తున్నాను అనమాట. మామూలుగా బీట్రూట్ కోరాలంటే చాలా కష్టం కదా, నాకు మెయిన్ చెయ్యి లాగేస్తూ ఉంటుంది. అందుకని ఏం చేస్తానంటే బీట్రూట్ పైన పీల్స్ అన్నీ తీసేసి ముక్కల కింద కోసేసి మిక్సీలో వేసేసి రెండు మూడు సార్లు అటువైపు ఇటువైపు తిప్పుతాను అనమాట. దాని దానివల్ల ఏమవుద్దంటే మరీ మెత్తగా అవ్వదు, అలాగని మరీ కోరు కోరుంగా ఏం రాదు, కానీ కొంచెం పర్వాలేదండి, బరక బరకగా వస్తుంది అనమాట. ఇంకా అలా చేసి అయితే నేను ఫ్రై ఫ్రై అయితే చేసేస్తాను. ఆదర్శ్ చూసారా ఎక్స్ప్రెషన్స్ ఎలా పెట్టాడు అంటే, వాడికి చెప్పలేదనమాట నేను ఇలా బీట్రూట్ వాయికుడుమలో అయితే వేస్తున్నానని. వాడికి సడన్గా తీసుకొచ్చాను, వాడు సర్ప్రైజ్ కింద ఫీల్ అయ్యాడు అనమాట. అంటే ఏం మాట్లాడలేదు కానీ ఏం చెప్పలేదు కానీ ఫస్ట్ తిన్నాడు. తిన్న తర్వాత బాగుందని చెప్పేసి అన్నాడు. ఇలాంటి వెరైటీస్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. కాకపోతే స్కూల్ ఉండడం వల్ల టైం లేక ఇంకా ఎప్పుడు రెగ్యులర్గా ఉండేవి వండేస్తూ ఉంటాను. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా ఈ ప్లేట్, ఈ ప్లేట్ చూస్తే మీకు ఏమన్నా గుర్తొస్తుందా? నాకు నా చిన్నప్పుడు మా అక్క నేను కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. ఆ విషయాలు అయితే గుర్తొస్తాయి. ఏంటంటే ఎప్పుడైనా ఎవరైనా మా ఇంటికి సారీ ఇవ్వడానికి అని వచ్చారనుకోండి, ఆ ప్లేట్ పట్టుకెళ్ళడానికి కొట్టుకునేవాళ్ళం అనమాట. అక్క నేను నేను పట్టుకెళ్తానంటే నేను, నేను పట్టుకెళ్తానంటే నేను అని. తర్వాత వాళ్ళు ఇంకా పంచదార చిలక అని అనేవారు కదా, స్వీట్ ఐటమ్ ఒకటి ఉండేది, అవి వేసేవారు. తర్వాత బాల్స్ ఇచ్చేవారు. అదే అమ్మాయి కనుక పుడితే చిన్న చిన్న డా ఈ బొమ్మలు కూడా ఇచ్చేవారు అనమాట. అబ్బాయి పుడితే కనుక బాల్ వేసేవారు. ఇవన్నీ కూడా భలే ఉండే అసలు. మేము విలేజ్లో ఉన్నప్పుడు కంపల్సరీ ఒక టూ డేస్కి ఒకసారి, వారానికి ఒకసారి అయినా వచ్చాయి అనమాట. అదైతే నాకు బాగా అనిపించింది. తర్వాత చలివిళ్ళు కూడా అట్లు వేసుకుని తినేవాళ్ళము. ఈ చలివిడి మాత్రం చాలా బాగుందండి. అది బాగా నెయ్యి వేసారేమో, చాలా టేస్ట్ అనిపించింది అనమాట. చేతికి చూడండి ఎలా అంటుకుందో. ఇది నేను చలివిడి తిన్నాను, తిన్న తర్వాత చేతికి చూసాను నెయ్యి ఎలా అంటుకుంటుందో. మీకు వీడియో తీసాను కానీ ఆ వీడియో తీస్తున్నప్పుడే నేను తింటా ఉన్నాను అనమాట, అంత బాగుంది. తర్వాత ఈయనైతే భోజనానికి వచ్చారనమాట. వస్తూ వస్తూ పిల్లలకైతే స్నాక్స్ తీసుకొచ్చారు. అంటే అక్కి లేదు, ఆదర్శకి తీసుకొచ్చారనమాట ఈ స్నాక్స్ అన్నీ. ఇప్పుడైతే నేను లంచ్ చేసేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడికైతే స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది.
కమలాలు లేవా?
బాగాలేదు. రేపుగా వెళ్ళి.